శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఒక అమ్మాయి తను నేను గుడికి వెళ్ళను నాన్న అని కథను తెలుసుకుందాము. ఒక అమ్మాయి ప్రతిరోజు తన గుడికి వెళ్ళి స్వామిని దర్శించుకుని ఇంటికి వస్తూ ఉంటుంది. అయితే ఒకరోజు తన గుడికి వెళ్ళినప్పుడు గుళ్ళో అందరూ కూడా రాజకీయాలు అలానే దైవభక్తి కాకుండా వేరే విషయాలన్నీ మాట్లాడుతూ ఉంటే ఆ అమ్మాయికి చాలా బాధేస్తుంది. సరే అని ఇంటికి వచ్చి, నాన్నగారు ఇక నుంచి నేను గుడికి వెళ్ళను, గుడిలో అందరూ కూడా అసందర్భమైన మాటలు మాట్లాడుతున్నారు, నాకు అక్కడేమీ భక్తి కనిపించట్లేదు, అక్కడ అందరూ కూడా వివిధ వివిధ విషయాలు మాట్లాడుతూ ఉన్నారు, నాకేమి నచ్చట్లేదు, నేను గుడికి వెళ్ళను అని చెప్తుంది. ఆ తండ్రి ఆ మాట విని, సరే నేను ఒక్క ఉపాయాన్ని చెప్తాను, ఆ పద్ధతిలో వెళ్ళు, అప్పుడు చూడు అని చెప్పి చెప్తారు. ఇది ఒక్కసారికి వెళ్ళు, అప్పటికీ నీకు నచ్చకపోతే ఇంక నీ ఇష్టం అని చెప్తారు. సరే నాన్న, ఇంకో ప్రయత్నం చేస్తాను, చెప్పండి ఆ పద్ధతి ఏంటి అని. నువ్వు ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని గుడికి వెళ్ళిన తర్వాత ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ గ్లాసులో నీళ్లు కింద పడకుండా గుడి చుట్టూ ప్రదక్షిణం చేసి అమ్మవారిని స్వామివార్లని దర్శించుకొని చక్కగా దీవెనలు పొంది బయటికి వచ్చి ఆ గ్లాస్ అక్కడే పెట్టేసి ఇంటికి రా, ఎవరితో మాట్లాడకుండా అని చెప్తారు. సరే అని తండ్రి మాటని కాదనలేక మరుసటి రోజు గుడికి వెళ్ళి ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లు కింద పడకుండా ఆ గ్లాసును పట్టుకొని గుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి గుడి లోపలికి వెళ్ళి అమ్మవారిని స్వామివారిని అందరినీ గుడిలో ఉన్న దేవతా మూర్తులని అందరినీ కూడా దర్శించుకొని చక్కగా దండం పెట్టుకొని బయటికి వచ్చి ఆ గ్లాసులో నీళ్లు కింద పడకుండా యథాస్థానంలో పెట్టి ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన తండ్రిని అడుగుతుంది, ఏంటి నాన్న, ఏంటి దీంట్లో అని. అమ్మ, ఈరోజు నువ్వు అక్కడ మాట్లాడుకునే మాటలు కానీ అక్కడ చేస్తున్న అసందర్భ వ్యాఖ్యలు కానీ ఏమన్నా విన్నావా అని. అంటే నాకెక్కడ టైం ఉంది, నేను ఈ నీళ్లు పడకుండా ఉండడానికి ప్రయత్నిస్తూ దాని మీద ధ్యాసతో నడుస్తూ ఉన్నాను, నాకెక్కడ ఆలోచన ఉంది వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినడానికి, నాకు ఇదే సరిపోయింది కదా అంటుంది. అంటే ఎవరి మాటలు వినలేదా అంటే వినలేదు, నీళ్లు కింద పోకుండా ఉండడానికి కోసము చాలా జాగ్రత్తగా నీటిని చూస్తూ భగవంతుణ్ణి అమ్మవార్లని దర్శించుకుంటూ వచ్చాను, మీరు చెప్పినట్టుగా మళ్ళా గ్లాసులో నీళ్ళు యథాస్థానంలో పెట్టి వచ్చేసాను. అంటే ఎవరి మాట నీకు వినిపించలేదా అని అడుగుతారు. అవును, నాకు ఎవరి మాట వినిపించలేదు అంటే, నువ్వు గుడికి వెళ్ళినప్పుడు ఇలా వెళ్ళాలమ్మా, ఈరోజు ఎవరి మాటలు వినిపించలేదంటే నీ ధ్యాస దేని మీద ఉంది? చక్కగా తీసుకువెళ్తున్న నీళ్లు కింద పడకుండా ఉండాలని, అలానే భగవంతుణ్ణి ఆరాధించాలని. అలా వెళ్ళగలిగితే నువ్వు గుడికి ప్రతిరోజు వెళ్ళగలుగుతావు. నువ్వు నీలో ఉంది నీ ధ్యాసని నువ్వు మార్చుకోవాలి. బురద ఉంటుంది, బురదలోంచి తామర పువ్వు పుడుతుంది. తామర పువ్వు బురద గురించి ఆలోచిస్తే తామర పువ్వు వికసించగలుగుతుందా? అలానే మన చుట్టూ ఎలా ఉన్నా సరే మనం దేనికోసం వచ్చాము? భగవంతుని దర్శించుకోవడానికి వచ్చాము అని ఆ శ్రద్ధ మనం పెట్టుకొని వెళ్ళాలి అని చెప్పి ఆ అమ్మాయికి చాలా చక్కగా బోధిస్తారు. ఆ అమ్మాయికి విషయం అర్థం చేసుకొని, నాన్నగారు నేను ప్రతిరోజు గుడికి వెళ్తాను, నాకు ఇప్పుడు అర్థమైంది గుడికి నేను ఎలా వెళ్ళాలి, ఏం చెయ్యాలి అని చెప్పి వాళ్ళ తండ్రికి కృతజ్ఞతలు చెప్తూ తను చాలా కొత్త విషయాన్ని తెలుసుకుంది ఈరోజు అనే భావనతో ప్రతిరోజు గుడికి వెళ్ళే మార్గాన్ని వెతుక్కుంది. ఇలానే మనమందరం కూడా ఏదో ఆలోచిస్తుంటాం, ఏదో అనుకుంటాం, కానీ మనం దేనికి వెళ్తున్నాం గుడికి? భగవంతుణ్ణి ఆరాధించడానికి, భగవంతుణ్ణి స్మరణ చేసుకోవడానికి, భగవంతుడితో సాన్నిహిత్యం ఏర్పరచుకోవడానికి, భగవంతుణ్ణి చూసి ఆనందించడానికి, అక్కడ కాసేపు ప్రశాంతంగా కూర్చొని ఆయనతో మమేకం అవ్వడానికి వెళ్తున్నాం. అటువంటి ఉద్దేశం మనకున్నప్పుడు మన చుట్టుపక్కల ఏం జరుగుతున్నా మన మనసులోకి కానీ, మన బుద్ధిలోకి కానీ, మన ఆలోచనలోకి కానీ వెళ్ళవు. అలానే ఇటువంటి చిన్న చిన్న ఆటంకాలని మనసులోకి ఆలోచనలోకి తెచ్చుకోకుండా చక్కగా భగవంతుడి దర్శనం చేసుకోవాలని కోరుకుంటూ ఆ అమ్మాయిలాగే ప్రతిరోజు దైవ దర్శనానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా దైవం మీదనే శ్రద్ధ పెడుతూ నామజపం చేసుకుంటూ భగవంతుడిని, అమ్మవార్లని, స్వామివార్లని దర్శించుకోవాలని కోరుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఈ కథలో నీతి, ఒక తామర పువ్వు ఎలా వికసిస్తుంది? బురదలో వికసిస్తుంది. దాని చుట్టూ బురద ఉందని అది అనుకుంటే అది వికసించగలదా? అలానే మనం కూడా మన చుట్టూ ఎవరో ఏవో మాట్లాడుతున్నారు అని అనుకుంటే మనం దైవ దర్శనం చేసుకోగలమా? చేసుకోలేము. అట్లాగే మన దైవ దర్శనాన్ని అలా చేసుకోవాలి అని చెప్పి ఈ కథ ద్వారా తెలియజేయడానికి ప్రయత్నిస్తున్నాము. చక్కగా మనమంతా కూడా నిత్యము ఇలా దైవ దర్శనం చేసుకోవాలని కోరుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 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 శ్రీరస్తు, శుభమస్తు, శుభ సంకల్పమస్తు, కళ్యాణమస్తు, ఆనందమస్తు, ఆరోగ్యమస్తు, అద్భుతమస్తు, అమృతమస్తు, అమృతతుల్యమస్తు. ఆనందం పరమానందం మహానందమస్తు. ఆనందం ఆనందం అద్భుతమైన ఆనందమస్తు. ఆనందం ఆనందం అఖిలాండమైన ఆనందమస్తు. ఆనందం ఆనందం బ్రహ్మాండమైన ఆనందమస్తు. ఆనందం ఆనందం అశేషమైన ఆనందమస్తు. ఆనందం ఆనందం విశేషమైన ఆనందమస్తు. ఆనందం ఆనందం అద్భుతమైన ఆనందమస్తు. ఆనందం ఆనందం అఖిలాండమైన ఆనందమస్తు. ఆనందం ఆనందం బ్రహ్మాండమైన ఆనందమస్తు. ఆనందో బ్రహ్మాస్మి. Be happy all the time. Nothing we brought to this life, nothing we can take from here. ధన్యోస్మి ధన్యాహం స్వస్తి శుభం. ధన్యోస్మి ధన్యాహం స్వస్తి శుభం. ధన్యోస్మి ధన్యాహం స్వస్తి శుభం.